T T D chairman Tirupati M L A Bhumana Karunakar Reddy Tirupati లోని పలు ప్రాంతాల్లో పర్యటించి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. శనివారం Tirupati లోని సత్యనారాయణపురం, ఎర్రమిట్ట, అన్నమయ్య నగర్ ప్రాంతాల్లో లీలామహల్ సెంటర్ కేబుల్ ఆపరేటర్ విడగుట్టి రమణ ఆధ్వర్యంలో Tirupati M L A T T D chairman Bhumana Karunakar Reddy ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గడప గడపకు వెళ్లి ప్రతి ఒక్కరిని పలకరిస్తూ రానున్న ఎన్నికల్లో వైకాపా తరపున పోటీ చేస్తున్న భూమన అభినయరెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. Tirupati అభివృద్ధిని చూసి అభినయను గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ప్రసన్నకుమార్, నారాయణ వారి అనుచరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ ప్రచార కార్యక్రమంలో లీలామహల్ సెంటర్ కేబుల్ ఆపరేటర్ విడగుట్టి రమణతో పాటు Tirupati నగరపాలక సంస్థ mayor doctor Sirisha, corporator Koteswaramma, Doddareddy Siddhareddy తదితరులు పాల్గొన్నారు.